నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
నాకు తెలిసి ఇప్పటివరకైతే ఏపీలో సంక్షేమాలు అవి ఇవి జరుగుతాయి అంటున్నారు కానీ డెవలప్మెంట్ పరంగా చూస్తే ఏవి జరగట్లేదు. బట్ జగన్ అంటున్నాడు పథకాలు ఇస్తున్నాం అవి ఇవి అన్నట్టు. అవి ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు డబ్బు ఏంటనేది అవి కూడా చెప్తే బాగుంటుంది.
హ్మ్.
బట్ అది బేసిక్ ఐడియా జనాలకు ఎందుకు అర్థం కావట్లేదు? జనాలు మూర్ఖత్వంగా ఉన్నారు ఇప్పటికైతే, ఇప్పటికీ మారలే. పక్కన రాష్ట్రాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోవట్లే. జస్ట్ మావాడు వస్తే బాగుంటుంది, మావాడు ఉంటేనే బాగుంటుంది అంతే. ఆ మూర్ఖత్వం తప్పనిచ్చి ఇంకా వేరే ఆలోచన ఏం లేదు వాళ్ళకు. వాళ్ళు ఇచ్చే పథకాల వల్ల, ఆ డబ్బు వల్ల అది చూసేస్తున్నారు జనాలు ఏపీలో. మరి వేరే రాష్ట్రాలు తెలుసుకున్నాయి కాబట్టి బాగుపడినాయి. ఇంక ఇప్పుడు నాకు తెలిసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి వస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఒకసారి ఛాన్స్ ఇస్తే బాగుంటుంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఆస్తులు అమ్ముకొని మరీ ప్రజలకు ఇస్తున్నాడు. ఆయన ప్రభుత్వంలో రాకపోయినా సరే ఒక్క సీటుకి అంత రోడ్లు వేపియడం అది ఇది చేయడం వల్ల కొంచెం చేంజ్ అనేది వస్తుంది ప్రజలకు కూడా. అది నా ఒపీనియన్. ఏంటంటే వాళ్ళిద్దరి మద్దతుతో ప్రభుత్వం వస్తే బాగుంటుంది అన్నట్టు.
అండ్ ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలా అనిపించింది?
వాలంటీర్ వ్యవస్థ అంటే ఇప్పుడు డిగ్రీలు చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు కూడా 5,000కి 6,000కి పనిచేస్తే ఓకే, చేయడం తప్పులేదు. బట్ ఒక్కటే పార్టీకి చేయడం అది తప్పు. ఇంటింటికి తీసుకుపోయి పెన్షన్లు ఇస్తున్నా అంటున్నారు. పోయిన ప్రభుత్వంలో ఆ డబ్బులు రాలేదా? అది కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడే ఇస్తున్నట్టు అదేదో కొత్తగా వచ్చినట్టు పింఛన్ అనేది, ఆ పింఛను వీళ్ళకి ఇస్తున్నారు ఫస్ట్ నెల నెల 5,000 పింఛను వీళ్ళకి ఇస్తున్నారు. ఆ ఎక్స్ట్రా డబ్బులు ఎక్కడి నుండి తెస్తున్నారు, దాన్ని ఎలా కడతారు, ఎవరి మీద పెడతారు, ఇవన్నీ తెలిస్తే మనం కూడా మాట్లాడచ్చు.
అండ్ మూడు రాజధానుల మీద మీ ఒపీనియన్?
రాజధాని అంటే అది తుగ్లక్ ఆలోచన. అసలు మూడు రాజధానులు ఏంటి భయ్యా? మరి మన ఇండియాలోనే ఎక్కడా లేదు, సరే ఇండియాలో లేదు, ప్రపంచంలో ఎక్కడన్నా సక్సెస్ఫుల్గానే అయ్యిందా? దాన్నైనా ఆలోచించాలి కదా. అంటే ఏదో ఆయన పెట్టాడు కాబట్టి దాన్ని ఎలాగో క్యాన్సల్ చేయాలి, ఇంకొక జిల్లాని బాగుపరచాలి అది ఇది అంటున్నాడు. కానీ యాక్చువల్గా కర్నూలులో ఎయిర్పోర్ట్ ఈయనే చంద్రబాబు నాయుడు గారు అప్పుడే స్టార్ట్ చేశారు. బట్ ఈయనొచ్చి శంకుస్థాపన చేశాడు. కానీ అది ఎవరికి తెలీదు. అది తెలుసుకోవాలి కర్నూలులో ఏం జరుగుతుంది. కర్నూలులో హైకోర్టు అన్నాడు, ఇప్పటికే హైకోర్టుకి ప్లేస్ కూడా తెలియదు. 5 ఏళ్ళు అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ టైం నన్ను ఇంకోసారి నమ్మండి అంటే ఇంకెవరు నమ్ముతారు? అది బస్.
ఫైనల్గా మనకి టీడీపీకి జనసేనకి ఎన్ని సీట్లు రావచ్చు?
సీట్ల గురించి మనకు తెలియదు. బట్ మాకు ఉన్న ఐడియా ప్రకారం నేను చెప్తున్నా, వాళ్ళిద్దరు వస్తే బెటర్ అనుకుంటున్నా అంతే.
ఓకే.
పవన్ కళ్యాణ్ ఈసారి ఎమ్మెల్యే క్యాండిడేట్
ఎమ్మెల్యే ఏంది భయ్యా, నిలబడిన ప్రతి సీటులో ఆయన హవా ఉంటుంది.
నెక్స్ట్ ఏపీలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
టీడీపీ జనసేన అన్న కలిసింది కదా, అది వస్తే చాలా బాగుంటుంది.
మరి జగన్ ప్రభుత్వం మీకు నచ్చలేదా?
నచ్చలేదన్న.
ఆ పథకాలు కానీ అవి కానీ వాటి పట్ల మీ అభిప్రాయం ఏంటి?
పథకాలని కాదు కానీ డెవలప్మెంట్ లేనప్పుడు ఎంత చేసినా వేస్టే కదన్న.
జనాలు చాలా పథకాల మీద చాలా ఆసక్తి చూపుతున్నారు, అందరికి అందుతున్నాయి అని చెప్తున్నారు.
అందే వాళ్ళకి అందుతున్నాయి కానీ అందలేని వాళ్ళకి ఎవరికి రావట్లేదు.
అదే వాలంటీర్లను పెట్టి మరీ ప్రతి ఒక్కరిని అడుగుతున్నారంట కదా, అప్పుడు కూడా అందట్లేదా పథకాలు?
దానివల్ల లాసే కదా చాలామంది. వాలంటీర్లు పెట్టినా కానీ వచ్చేటోళ్ళకి వస్తున్నాయి అన్న, అందరికీ రావట్లేదు. రోడ్లు మాత్రం చాలా వరస్ట్గా ఉంటాయి. రాజధాని లేదు. ఇంకేం చెప్పాలి ఇంకా దాని గురించి చెప్పాలి లేదు.
జాబ్ నోటిఫికేషను
డిఎస్సి లేవు.
అండ్ మూడు రాజధానులు.
మూడు రాజధానులు వేస్ట్. అది పెడతా అన్నారు, మళ్ళీ వైజాగ్ అన్నారు, వైజాగ్ లేదు. అమరావతి అమరావతి లేదు. ఇంకంతే.
మరి చంద్రబాబు గారు పార్టీ వస్తే అభివృద్ధిలోకి ఏమేం చేస్తారు?
చూడొచ్చు కదన్న, ఇప్పుడు చూస్తున్నాం కదా హైదరాబాద్, మరి హైదరాబాద్ని చూడొచ్చు అక్కడ ఆంధ్రాలో. అంతే అంతే అంతే.
మరో హైదరాబాద్ అయింది ఏపీ. మరి ఎన్ని సీట్లు వస్తాయి?
చెప్పలేం కానీ సీట్లు అయితే కానీ నగ్గొచ్చు, దగ్గరలోకి రావచ్చు, తప్పకుండా గెలిచే అవకాశాలు ఉన్నాయి బ్రో.
తప్పకుండా గెలిచే అవకాశం ఉందండి.
రైట్, ఓకే. హఫీజ్
పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
చెప్పలేం, 24 సీట్లు ఇచ్చినారు కదా, 24 సీట్లలో ఏమో 20 సీట్లు వస్తాయని నేను అనుకుంటున్నా.
పక్క పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారంటే ఈసారి అసెంబ్లీకి వెళ్తారంటారా?
వెళ్తారు ఈసారి, వెళ్ళొచ్చు, మారొచ్చు ఈసారి రాజకీయాలు.